ముందే కాంగ్రెస్ పార్టీ పుట్టింది. ఈ ఎన్నికల కమిషన్ అయినా, ఈ న్యాయ వ్యవస్థ అయినా, ఈ కార్యనిర్వాహక వ్యవస్థ అయినా, ఈ ఈడీ అయినా, సిబిఐ అయినా, ఇవన్నీ కూడా వ్యవస్థల్ని ఏర్పాటు చేసిందే కాంగ్రెస్ పార్టీ. భారతదేశ ప్రజలకి అన్ని హక్కులు దక్కాలని రాజ్యాంగం కల్పించిన హక్కులన్నింటినీ కాలరాయకుండా వారు హక్కుల ద్వారా పోరాటం చేయాలి, హక్కులు అనుభవించాలి. భారతదేశంలో ప్రతి వ్యక్తి తన స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఉండాలని చెప్పి ఇన్ని వ్యవస్థలను ఏర్పాటు చేశారు. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ నుంచి ఈరోజు పరిపాలించిన మన్మోహన్ సింగ్ వరకు. మీరేం మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీ గురించి? ఇంత దుర్మార్గంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తుంటే అక్కడేంది మన రాష్ట్రంలో కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఆధార్కి ఓటు లింకు చేయండి. రేపు మన రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి కదా. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఓటేస్తున్నారు పోయి ఆంధ్రప్రదేశ్లో ఓట్లు వేస్తున్నారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ఓటేస్తున్నారు పోయి బీహార్లో ఓటేస్తున్నారు, ఉత్తరప్రదేశ్లో ఓటేస్తున్నారు, ఒరిస్సాలో ఓటేస్తున్నారు, వెస్ట్ బెంగాల్లో ఓటేస్తున్నారు. మేము అడుగుతుంది భారతదేశ ప్రజల నుంచి మా నాయకుడు ఒకటే అడుగుతున్నాడు, ఒక వ్యక్తికి ఒక ఓటు. మా ఓటు దొంగలించొద్దు, అది మా హక్కు, మా ఓటు మాకు కావాలి. ఈ ప్రజలు తెలంగాణలోనే కాదు భారతదేశంలోనే ఓటు హక్కుని స్వతంత్రంగా వినియోగించుకోవాలి, ఈ ప్రజాస్వామ్య పునాదులు ఇంకా బలపడాలి అని మేము కోరుకోవడం తప్ప. కాబట్టి ఎన్నికల కమిషన్ మాట్లాడుతున్న విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా తప్పుపడుతుంది. మీరు సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి. భారతదేశ ప్రజల హక్కులు కాలరాయకుండా ప్రతి హక్కుకి ఓటు హక్కు ఉండే విధంగా, ప్రతి వ్యక్తికి ఓటు వేసే విధంగా ఆ చర్యలు చేపట్టాల్సిన బాధ్యత మీది, మాది కాదు. మీరు స్వతంత్ర స్వయం ప్రతిపత్తి గల సంస్థ ఎన్నికల కమిషన్ అనేది. మీకు విశిష్ట అధికారాలు ఉన్నాయి. మీరు ఒక అధికారిని ఎన్నికల నియామకం చేపడితే, ఎన్నికల నిధులు నిర్వహించకపోతే అతన్ని ప్రాసిక్యూషన్ చేసి అతన్ని సస్పెండ్ చేసే హక్కు ఆ సిస్టమ్ మీ ఎన్నికల కమిషన్లో ఉంది. అంత సంస్థ హక్కులు కలిగి ఉంటే, అంత కెపాసిటీ ఉంటే ఎన్నికల కమిషను ఈరోజు దాన్ని నిర్వీర్యం చేసి ఒక పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తుందని మా అభిప్రాయం కాదు, ప్రజల అభిప్రాయం. ఇది తెలంగాణ ప్రజలు కాదు, భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడు అడుగుతున్నాడు. వారి